Welcome to S twenty five news channel Mahabubabad. నేను మీ గాన్ల కిరణ్. ఇప్పుడు మనం ఉన్నది మానుకోట నడిబొడ్డున integrated veg and non veg మార్కెట్లో పట్టణవాసుల కోసం పాలకవర్గం municipality veg and non veg, fruits, flowers అన్నీ ఒకే దగ్గర చేర్చే విధంగా ఒక నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఇది అసంపూర్తిగా ఉండంగానే మాజీ మంత్రి కేటీఆర్తో ముప్పై ఆరు రెండు వేల ఇరవై మూడున దీన్ని ఓపెన్ చేయించడం జరిగింది. ఇది పూర్తి కాకముందుకే మన మహబూబాబాద్ ప్రజాప్రతినిధులు అత్యుత్సాహంతో కేటీఆర్ గారికి Manukota veg and non veg integrated మార్కెట్ని సుందరంగా రూపుదిద్దామనే విధంగా చూపించడం జరిగింది. కానీ మనం ఇప్పుడు కేటీఆర్ గారు ఓపెన్ చేసిన Manukota municipality veg and non veg integrated మార్కెట్లో ఉన్నాం. ఈ మార్కెట్ని ఓపెన్ చేసి కూడా సుమారు దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు నెలలు కావస్తుంది. ఈ నిర్మాణం కోసం సుమారుగా మున్సిపాలిటీ ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలు వెచ్చించడం జరిగింది. కేటీఆర్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎలాంటి నిర్మాణాలు జరగట్లేదని చెప్పి బయట చర్చ జరుగుతుంది. ఇందులో సరైన వసతులు లేకపోవడం, ఇది నిర్మాణం ఇంకా పూర్తి కాకపోవడం వల్ల దీనిలోకి రావడానికి వ్యాపారస్తులు కూడా సముఖంగా లేకపోవడం, అసలు ఈ మార్కెట్ కోసం వెచ్చించిన ఐదు కోట్ల అరవై ఒక్క లక్ష రూపాయలు సుమారుగా వెచ్చించడం జరిగింది. దీని గురించి మనం చూపించడానికి, మానుకోట పట్టణ వాసులకు చూపించడానికి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ప్రస్తుతం ఏ విల ఏ విధంగా ఉందో చూపించడానికి మేము ఒక సాహసం చేయడం జరిగింది. దీని గురించి మీకు చూపించడం జరుగుతుంది. దీనిలో పార్కింగు, పాన్ పరాకులు, మందు, సిట్టింగు, ఇతరత్ర అసాంఘిక కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. ఇది మీ ముందుకు లుక్ చేయడం జరుగుతుంది, చూడండి. ఇది నాన్ వెజ్ సంబంధించిన బ్లాక్. ఈ బ్లాక్ ఏ విధంగా ఉందో మీరే గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఇందులో బాత్రూమ్స్కి ఉపయోగించడం, ఒక్కసారి కూడా దీన్ని ఉపయోగించకపోవడం, మొత్తం దుమ్ము ధూళితో ఘోరంగా ఉండడం జరుగుతుంది.
ఈ నాన్ వెజ్ మార్కెట్లో హౌస్ వాటర్ సంబంధించిన సదుపాయం కూడా కొంతమంది దుండగులు ఎత్తుకుపోవడం జరిగింది. ఈ అసంపూర్తిగా ఉన్న ఈ నాన్ వెజ్ బ్లాక్ని మనం క్షుణ్ణంగా చూసాము. ఏ విధంగా అసంపూర్తిగా ఉందో, అపరిశుభ్రంగా ఉందో, మందు బాటిళ్ళు, పాన్ పరాకులు, బాత్రూమ్స్, లెట్రిన్స్ ఇలా చెప్పుకుంటూ పోతే ఘోరాతి ఘోరంగా ఉంది. ఇప్పుడు మనం నెక్స్ట్ వెజ్ సంబంధించిన బ్లాకులకు వెళ్దాం, పదండి. ఇప్పుడు మనం Mahabubabad municipality veg and non veg integrated మార్కెట్లోని veg బ్లాక్లో ఉన్నాం. మనం వెజ్ బ్లాక్ను కూడా ఒకసారి పరిశీలిస్తే, ఒకసారి ఇదంతా ఒకసారి చూసి ఈ మందు బాటిళ్ళు, పాన్ పరాగ్ గుట్కాలు, ఉమ్మి వేసిన గుర్తులు, చీర కొంగులు, ఇలా మందు సేవించి మందుతో పాటు తెచ్చుకున్న ఆహారము, పొట్లాలు, ఇవన్నీ స్టఫ్కు సంబంధించిన అన్నీ ఉన్నాయి. మనం ఒక్కసారి లోపలికి చూస్తే పాన్ పరాకులు తిని మందు తాగి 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 పాన్ పరాకులు ఉంచడం చూడండి. మన ఇంటిగ్రేటెడ్ మహబూబాబాద్ ఇంకా మీకు తీక్షణంగా చూపించడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు ఇంకా చాలా చూపించేటివి ఉన్నాయి, చూద్దాం. మనం వెజ్ దాంట్లోనే ఉన్నాము. దీని మీదనే నిద్రపోవడం, ఉంచడం, టాయిలెట్స్ పోయడం, ఈ పాన్ పరాకులు, అంబర్లు, గుట్కాలు తిని దీంట్లో ఉంచడం జరుగుతుంది. మహబూబాబాద్ పట్టణవాసులు వీటిని పరీక్షంగా చూడాల్సిందిగా కోరుతున్నాము. మన అభివృద్ధి ఏ విధంగా ఉంది, పాలకవర్గం కానీ అధికారులు కానీ ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. చూద్దాం ఇంకెంతెంత ఉన్నదో, ఏమేమి ఉన్నాయో అన్నీ ఒకసారి క్షుణ్ణంగా చూద్దాం, పదండి.
వెజ్ బ్లాక్లో ఉండడం జరిగింది. ఇంకా మనం చాలా చాలా దృశ్యాలు చూడాల్సినవి చాలా ఉన్నాయి. చూడండి ఎంత అపరిశుభ్రంగా ఉందో, ఏ విధంగా ఘోరంగా ఉందో. ఇంత మున్సిపాలిటీ ఉండంగా దీని మీద దృష్టి వేయకుండా, దీన్ని శుభ్రంగా ఉంచకుండా ఉండడం ఏ పాటి సబబో. మున్సిపాలిటీ ఇన్స్పెక్టర్ గారు కూడా ఒకసారి దీన్ని పరిశీలించి దీనిలో ఉన్న చెత్త చెదారం, మందు బాటిళ్ళు, గుట్కా మరకలు, గుట్కాలు ఇవన్నిటిని శుభ్రం చేసి కనీసం అసంపూర్తిగా ఉన్న ఈ సగాన్నైనా సరే కొంచెం మంచిగా చూసే విధంగా ఉంచే విధంగా కోరుతున్నాము. ఇంకా మేము ముందుకు చాలా చూపిస్తాము. చూడండి, ప్రతి బ్లాకులో ఇదే విధంగా ఉంది. దగ్గర దగ్గర తినడం, తాగడం, మందు బాటిళ్ళు, పానపరాకులు, గుట్కాలు, భోజనశాలలు, టీలు, ఇదంతా అసలు ఐదు కోట్ల అరవై ఒక్క లక్ష రూపాయలు సుమారు ప్రజాధనం వృధా అయిందనే విధంగా ప్రజలు భావిస్తున్నారు. చక్కదనంగా తాగడానికి, సిట్టింగ్ వేయడానికి మంచి ప్లేస్గా ఈ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ని రూపొందించారనే విధంగా విమర్శలు వస్తున్నాయి. చూస్తున్నాం కదండి, ఇది వెజ్ బ్లాక్. ఇప్పుడు మనం ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ బ్లాక్లోకి వెళ్దాం, పదండి. ఇప్పుడే మనం చూస్తున్నాం ఒక వ్యక్తి వచ్చి దీనిని మూత్రశాలకు కూడా ఉపయోగిస్తున్నాడు. ఆ విజువల్స్లో కూడా మనం చూడొచ్చు. చూడండి, ఇది ఎంత దారుణంగా, ఎంత ఘోరత ఘోరంగా దీన్ని తయారైంది, ప్రజలు ఏ విధంగా దీన్ని ఉపయోగిస్తున్నారో చాలా వరకు చూడండి. ఇప్పుడు మనం ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్ సంబంధించిన బ్లా బ్లాక్లో ఉన్నాం. ఇది ఇంత ఘోరంగా అసంపూర్తిగా, అసలు పూర్తి పని పనే పూర్తి కాలేదు. అయినా కానీ కేటీఆర్ గారితో మసిపూసి మారేడుకాయ చేసే విధంగా దీన్ని చూపించి ఓపెన్ చేయడం జరిగింది. చూద్దాం, ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్ బ్లాక్ను కూడా మనం ఒకసారి తీక్షణంగా చూద్దాం. ఒకసారి ఇవన్నీ చూడండి.
చూస్తున్నారు కదండి, మానుకోట మున్సిపాలిటీ ఐదు కోట్ల అరవై ఒక్క లక్ష రూపాయలు సుమారు వెచ్చించిన integrated Mahabubabad integrated veg and non veg market ఏ విధంగా ఉందో, ప్రజల కోసం ఏర్పాటు చేసిన ఈ మార్కెట్లో ఎలాంటి వసతులు లేకపో కేటీఆర్తో ఓపెన్ చేయించడం, ఇంకా అసంపూర్తిగానే ఉండడం, ఇంకా పనులు జరగకపోవడం, సుమారు ఓపెన్ చేసి ఆరు నెలలు కావస్తున్న ఈ ప్రజాప్రతినిధులు ఇంకా ముందుబడి చేయకపోవడం మనం చూస్తూనే ఉన్నాం. కొత్త ప్రభుత్వమైనా ముందడుగేసి దీనిని త్వరలో ప్రారంభించవలసిందిగా, దీంట్లో ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ వెజ్ అండ్ నాన్ వెజ్ ఈ సంబంధించిన మార్కెట్ మొత్తం ఇలా మానుకోట పట్టణవాసులకు అందుబాటులో విధ ఉండే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ మార్కెట్లో ఉన్న వెచ్చించినటువంటి ఈ బ్లాక్లో ఒక్కొక్కరి దగ్గర నుంచి సుమారు కొన్ని రూపాయలు తీసుకొని వీళ్ళకి లోపల ఒక్కొక్క బ్లాక్లోని ఒక్కొక్క వ్యాపారస్తులు కేటాయించడం జరిగిందని బయట విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. దీని మీద విచారణ చేసి ఈ అసంపూర్తిగా ఉన్న ఈ వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్ని త్వరగా ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా వీటి నిర్మాణం తొందరగా అయ్యే విధంగా ఎవరైతే వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారన్న ఆరోపణలు వస్తున్నాయో విచారణ జరిపి నిజమని తేలితే వారి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ప్రజల తరపున కోరుతున్నాము. ఇప్పటికైనా మున్సిపాలిటీ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు కానీ మున్సిపాలిటీ సిబ్బంది కానీ తక్షణమే ఒకసారి ఇందులోకి వచ్చి అశుభ్రంగా ఉన్న ఈ వ్యవస్థని, ఈ పరిసరాల్ని మొత్తం శుభ్రం చేసి చూసే విధంగా, వేరే కార్యక్రమాలు జరగకుండా మందు తాగడం, గుట్కాలు ఉంచడం, బాత్రూమ్ పోవడం, పార్కింగ్ చేయడం, రాత్రి అయితే ఇంకా చాలా కార్యక్రమాలు జరిగే విధంగా ఉండే విధంగా దీనికి పోలీసు వారు కూడా దీని మీద దృష్టి పెట్టి ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా కన్నేసి ఉంచవలసిందిగా మహబూబాబాద్ మున్సిపాలిటీ ప్రజల తరపున ఎస్ ట్వంటీ ఫైవ్ మీ ముందుకు చూపిస్తుంది. ఇప్పటికైనా ప్రజలు చూసి మీ తరహాలో దీనిని తొందరగా పూర్తయ్యే విధంగా ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో వారిని తొందరగా దీన్ని పూర్తి చేయవ చేయవలసిందిగా, లేకపోతే పోను పోను ఇది తాగుడికి అడ్డాగాను పానపరాకులు గుట్కాలు తిని మంచిగా ఎంజాయ్ చేసి పడుకునే విధంగా ఉండే విధంగా దీన్ని రాబోయే రోజుల్లో మార్చే విధంగా చాలామంది చూస్తున్నారు. కాబట్టి దీన్ని తక్షణమే మార్చి అందరికీ అందుబాటులోకి తొందరగా తేవాల్సిందిగా మేము కోరుతున్నాం. Thank you.